అందరికీ నమస్తే. ఉదయ కిరణాలు వ్లాగ్స్కి స్వాగతం. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి పండుగ అనమాట. పండుగ రోజు మేము సింపుల్గా ఎలా అయితే చేసుకున్నాము. ముందైతే పూజ గదికి మొత్తం శుభ్రం చేసేసుకుని పటాలు, పూజ గదిని మొత్తం మందిరాన్ని తుడిచేసి ఇంకా పసుబొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. గ్రంథంతో ఇంకా కుంకుమ బొట్లు పెట్టేశాను అనమాట. ఇలా అయితే రెడీ చేసుకున్నాను పువ్వులతో. ఇంకా ఇవన్నీ పూలు కోసుకొచ్చామన్నమాట, పిల్లలు కోసుకొచ్చారు. ఇంకా ఈ పూలతో అయితే ఇలా చేసుకున్నాము. ఉగాదికి సెలవు లేదు పిల్లలకి. ఇప్పుడు శ్రీరామనవమి రోజు అయితే సెలవు ఇచ్చారనమాట. ఉగాది రోజు అయితే ఇవ్వలేదు. ఇంకా పిల్లలు ఉన్నారు, పొద్దున్నే లేచేసి స్నానాలు అవి చేసేసి అన్నీ రెడీ చేసుకుని ఇంకా చక్కగా పూజ చేసుకుంటా కూర్చున్నాము. ఇంకా పిల్లల్ని కూడా పూజలో అవి ఇవి అందించండి, ఇది చెయ్యండి అది చెయ్యండి అని చెప్పి చేపించాను అనమాట. పిల్లలు కూడా ఇలా నేర్చుకుంటే మంచిది కదా. అయితే ఇంకా పానకం, వడపప్పు, చలిమిడి చేసుకున్నాను పండక్కి ఇలా సింపుల్గా. ఇంకా మా పిల్లలైతే ఒక అబ్బాయి హారతి ఇస్తున్నాడు, ఒక అబ్బాయి ఏమో గంట మోగిస్తున్నాడు అనమాట. ఇంకైతే ఇలా పిల్లలకైతే ఇలా నేర్పించాలి. వాళ్ళకి తెలుసో తెలియకో చేస్తారు. అలా అని చెప్పి వద్దు అని పక్కకు నెట్టేసేయకూడదు అనమాట. నేర్పించాలి ఇలాగా. వాళ్ళే నేర్చుకుంటారు. ఒకటి రెండు సార్లు పోతే. పండగకు మాత్రం కంపల్సరీ ఇలా అయితే నేను పిల్లలతో పూజ ఇలా చేపిస్తూ ఉంటాను. పూజ అయితే అయిపోయింది. ఇంకా వడపప్పు, పానకం, చలిమిడి అయితే చేశాను అనమాట. ఇంకా పండక్కి, శ్రీరామనవమి పండక్కి. ఇంకా మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు, బాగుండిద్ది చాలా అంటే చాలా. ఇంకైతే మా పూజ అయితే ఇలా అయిపోయిందనమాట. సింపుల్గా పూజ చేసేసుకున్నాము. ఇంకా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసాము. కొబ్బరికాయ ముందు రోజు బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అయితే ఇలా ముగ్గేసుకున్నాను. పూజ అంతా అయిపోయాక వచ్చి వీడియో తీసాను అనమాట. మళ్ళీ పూజ లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా తర్వాత పూజ అయిపోయాక వీడియో తీస్తున్నాను. ఇంకా పూజ అయిపోయాక టిఫిన్ చేశారు పిల్లలు కూడా, నేను కూడా. ఇంకా పిల్లలకైతే ఇంకా ఈ చిన్న వీడియో తీసేసి ఇంకా పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చాను అనమాట, తిన్నారు. ఇటేమో కుండీల్లో మొక్కలు అవి ఉంటాయి. ఇటువైపు ఏమో తులసమ్మని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ తులసమ్మ కోట కుండీ ముందేమో ఇలా చిన్న ముగ్గేసుకున్నాను. అటువైపు బాల్కనీ డోరు ఎదురేమో ఇంకా ముగ్గేసుకున్నాను. అప్పటికే 9 అయిందనమాట. చూడండి ఎండ గాలి ఇటు కూడా ఎండలు బాగా కాస్తున్నాయి అనమాట. ఇలా అయితే సింపుల్ ముగ్గేసుకున్నాను. ఇంకైతే గడప ముందు కల్లా వేయకుండా కొంచెం గ్యాప్లో వేసాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఇలా ప్రసాదానం పెట్టించేసాను. వడపప్పు కొబ్బరి నంచుకుని తింటంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకైతే పిల్లలకి ఇచ్చేసాను అనమాట, తింటున్నారు. ఇంకా ఇవి ఇచ్చేసి పానకం, వడపప్పు, ఇంకా కొబ్బరి ఇచ్చేసి ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. అంతలోకి ఇవి తింటా ఉన్నారు ప్రసాదానం. ఇంకా దోశలు అయితేని ఇంకా సేపు అయితే పిల్లలు ఆడుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా అప్పుడు దాకా ఎప్పుడమ్మా పూజ అయిపోయిద్ది, ఎప్పుడు దాకా చేస్తావా అనుకుంటా కూర్చున్నారు. ఇంకా అయిపోగానే ఇంకా టిఫిన్ తినేసి ఇంకా అప్పుడు ఆడుకొని వెళ్ళారనమాట. ఆ రోజు సెలవు కదా, ఇంకైతే ఆడుకొని వెళ్ళారు. ఈ టిఫిన్ తినేసి ఆ రోజు టిఫిన్కి ఏమో దోశలు వేసేసాను అనమాట. ఊర్లో అయితే మాకు చాలా అంటే చాలా బాగా జరిగిద్ది కళ్యాణం. రాముల వారి కళ్యాణం జరుపుతారు. భలే అంటే భలే ఉండిద్ది అనమాట. ఇంకా అటు ఊరు మధ్యలో ఉండిద్ది కదా, ఒక సైడు మేళాలతో వెళ్ళి తీసుకొస్తారు, ఒక సైడ్ ఏమో సీతారాములు కళ్యాణం జరిపించేవాళ్ళు, ఒక సైడ్ ఏమో బట్టలు పెట్టేవాళ్ళు సీతారాములకి. ఆ కళ్యాణం జరిపించే వాళ్ళకి మళ్ళీ తలంబ్రాలు బియ్యం తీసుకొస్తారు. ఒకవైపు వాళ్ళు, ఒకవైపు వీళ్ళు అనమాట. రెండు వైపుల వాళ్ళని ఇంకా మేళాలతో వెళ్ళి తీసుకొచ్చి అటు ఇటు ఒక్కసారి కలుస్తారనమాట. ఊరు మొత్తం గుళ్ళో చుట్టూ తిరుగుతారు. పానకం బిందెలు, వడపప్పులు అవి తీసుకుని. అంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. మేమైతే ఇలా సింపుల్గా చేసుకున్నాము. నేనేమి ఇంకా చింతపండు చారు చేసుకుందాం బెల్లంతో అని. మాకు పండక్కి స్పెషల్ అనమాట. కంపల్సరీ మా ఊర్లో అయితే ఇలా చేసుకుంటారు. ముద్దపప్పు, బెల్లం చారు, ఇంకా ఈ అన్నంతో భలే అయితే భలే ఉండిద్ది. ఇంకా చింతపండు నానబెట్టేసి ఆ పులుసుని ఇంకా పిసికేసి ఇంకా ఇలా చేసుకున్నాను అనమాట. పులుపు సరిపోని నీళ్ళు పోసేసుకున్నాను. ఇంకా అవన్నీ జీలకర్ర, ధనియాలు, ఇంకా కరివేపాకు, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు అన్నీ తొక్కేసుకుని ఆ బెల్లం సరిపోను వేసుకుని, ఉప్పు సరిపోను, పసుపు కొంచెం, కారం కొంచెం కొంచెం చాలు, 2 చిటికెళ్ళు ఇంకా చేసుకుని బాగా మరగనిచ్చి పోపేసుకుని అయితే తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అంటే ఇలా తీపి తినే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట.
కొంచెం చాలన్నమాట కారం అయితే, ఇంకొంచెం వేసుకుని ఇంకా పసుపు ఇవన్నీ వేసుకుని పోపు పెట్టుకోవాలి. ఇదైతే మరుగుతూ ఉంటే నేను ఇంకా ముద్దపప్పుకి పప్పును ముందే నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక వైపు పొయ్యి మీదేమో కుక్కర్లో పప్పు ఉంది, ఒక పక్కేమో పెట్టేశాను. బెల్లం చారుకి పప్పు అయిపోయింది. పప్పులో ఇంకా ఉప్పేసి ఇంకా కలబెట్టేసేయడమే అని అలా చేశాను అనమాట. ఇంకా పప్పు అయితే ముద్దపప్పు అయిపోయింది, ఉడికేసింది కూడా. కలబెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే చారు కూడా తెరిలిపోయింది. చారు తెరిలిపోయాక పోపు పెట్టుకోవాలి. ఏం లేదు, కొంచెం నూనె వేసుకుని తిరుగుమూత గింజలు వేసుకుని కరివేపాకు వేసుకుంటామే, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా అయితే ముద్దపప్పు అయితే అయిపోయింది. పప్పులో ఉప్పు ఒక్కటేనమాట వేసి ఇంక ఇలా అయితే కలబెట్టేసుకుని ఇంకా తినేయటమేనమాట. ఇలా ఉంచుకుని కొంచెం పులిహోర చేశాను అనమాట. చింతపండు పులిహోర. చింతపండు పులిహోరకి ముందు పోపు పెట్టేసుకున్నాను, కొంచెం ఎక్కువ చేయాల ఇంకా అందుకని చెప్పేసి పోపు దాంట్లోనే పులిహోరకు కూడా తిరుగుమూత వేసేసాను. తిరుగుమూత వేసేసి ఈ పండగ అయితే మేము ఇలా వంటలు చేసుకున్నాం అనమాట సింపుల్గా. మా సైడ్ అయితే కంపల్సరీ పప్పు చారు మాత్రం పండగకి గ్యారెంటీగా ఉండాల్సిందే. పండగ అంటే బెల్లం చారు, చింతపండు చారు అంటారు. ఇంకా అయితే బల్ల అంటే బల్ల ఉంటాయి. ముద్దపప్పులో కలుపుకొని తింటే బాగుండిద్ది అనమాట. ఇంకా పులిహోర కూడా తిరుగుమూత పెట్టేసి ఇంకా ఆ పోపు అంతా వేసేసి ఒకసారి కలిపేసుకుంటామే. ముందే చింతపండు అది కలిపేసాను అనమాట, తీయలేదు వీడియో మాత్రం, కొంచెమే కదా అని చెప్పి. ఇలా అయితే పులిహోర కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ముద్దపప్పు కూడా అయిపోయింది. ముద్దపప్పు ఇది తయారైపోయింది అనమాట. పులిహోర కూడా అయిపోయింది. ఇంకా ఇదైతే చారుకి పోపు పెట్టుకుంటున్నాను. చారుకి కూడా పోపు పెట్టుకుని వేసుకుని ఇంకా తినేయటమేనమాట. చారు అయితే చాలా బాగుండిద్ది. మేమైతే ఇక్కడ ఆర్మీలో ఇలా చేసుకున్నాము. మా వారైతే పోస్టింగ్ వచ్చింది, అక్కడికి వెళ్ళారనమాట. నేను పిల్లలు. మా పండుగ అయితే ఇలా సింపుల్గా అయిపోయింది. ఇంకైతే మొత్తానికి చారు కూడా అయిపోయింది అనమాట. పోపు వేసేయటమే.
ఇంకా పోపు వేసేసి ఇంకా అయితే అన్నం టైం అయిందనమాట. అంటే కాసేపు కూర్చుని ఇలా కళ్యాణం చూస్తూ ఉన్నాను టీవీలో. పనంతా పూజ అయిపోయాక టిఫిన్ తినేసాక ఇంకా కళ్యాణం మొత్తం అయిపోయాక వంట స్టార్ట్ చేశాను అనమాట. వంట చేసి ఇంకా తిన్నాం అనమాట. ఇంకైతే పోపు కూడా పెట్టేశాను. ఇదేమో ఉసిరికాయ పచ్చడి, పప్పు, ముద్దపప్పు, నెయ్యి, చారు. ఇంకా అయితే ఇలాగే పెట్టేశాను అనమాట. వేరే గిన్నెలు ఏం పెట్టుకోలేదు. ఇంకా మేము తిన్నా కొంచెం కొంచెమే ఉండిద్దిగా, ఇంకా అప్పుడు గిన్నెలో పెట్టేసి కడుక్కోవచ్చులే అని ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే పిల్లలకి వేసి ఇచ్చాను. ఉసిరికాయ పచ్చడి, ముద్దపప్పు, పులిహోర, ఇంకా చారు, అన్నం అనమాట. ఇవి మా పండగ రోజు వంటలు. ఇలా చిన్నగా మా పండగ రోజు అయితే గడిచిపోయింది సింపుల్గా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా లైక్ చేయట్లేదు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చూస్తున్నారనమాట. ఇంకా పండుగ రోజు సాయంత్రం అయితే ఇక్కడ మా గుడి ఉంది, అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.